చపాతీలు చేయటం అయిపోయిందండి. అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ కర్రీ కూడా వేసేస్తున్నాను. ఈరోజు నేను పాలకూర చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం వైట్ రైస్ పెరుగన్నంలోకి, ఇదేమో బాలామృతంతో దోశలు వేద్దాం అనుకుంటున్నా బ్రేక్ఫాస్ట్. ఎందుకంటే పిండి అయిపోయింది, దోశల పిండి. సరే ఇంట్లో స్టాక్ ఇది ఉంది. ఇంకా పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ హాఫ్ అన్ అవర్లో చేసేయాలి. అవుతుందో లేదో చూద్దాం. అన్నం కింద అయితే వెలిగించేసాను, అన్నం ఉడికిపోతుంది. ఇంక ఈ పాలకూర మిక్సీ పట్టేసేసి చపాతీ పిండి కలుపుదాం. దీంట్లో కొంచెం ఏమేమి వేసుకోవాలో చెప్తాను. దీంట్లోకి కొంచెము పెరుగులో నీళ్ళు కలిపేసేసి నానబెట్టేసాను దోశలోకి. ఇంకా ఉప్పు వేసేసి అది కలుపుకుని దోశలు వేద్దాం, ఎలా ఉంటాయో చూద్దాం. పన్నీర్ కర్రీ చేద్దాం అనేసి బాండి పెట్టేసి ఆయిల్ పోసాను. దీంట్లోకి ఒక ఉల్లిపాయ వేసుకోండి, బాగా బ్రౌన్ కలర్లో వేగేటట్లు చేయాలి. దీంట్లోకి గ్రేవీ రెడీ చేసుకుందాము. ఒక ఉల్లిపాయ తీసుకొని, ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ. ఇందులో టమాటా పచ్చిమిరపకాయ కూడా వేసేసా. పెరుగు గ్రేవీగా రావాలి కాబట్టి 3 స్పూన్స్ వేసేసా. బాదం పప్పు, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, బాదం పప్పు అయినా వేసుకోవచ్చు. నేను బాదం పప్పు వేసాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగినాయి. కొంచెం పసుపు, ఒక 2 స్పూన్స్ కారం. నెక్స్ట్ అల్లం పేస్ట్ వేద్దాం. అల్లం పేస్ట్ కూడా వేసేసా. బాగా వేగనిచ్చేద్దాం. ఇది బాగా వేగిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీ కలిపేద్దాం. ఉల్లిపాయ వేగింది కదా, ఇంకా గ్రేవీ పోసేద్దాం. ఇందులో సాల్ట్ వేయలేదు, ఇప్పుడు వేస్తాను. సరిపడినంత సాల్ట్, గరం మసాలా వేసుకోండి. దీంట్లోకి పన్నీర్ తురిమేసింది వేసుకోవాలి.
ఇది బాగా వేగేదాకా, ఆయిల్ పైకి వచ్చేదాకా మనం పక్కన పెట్టేసేద్దాం దీన్ని. ఇంకా చపాతీ పిండి కలపాలి. ఇగో ఉడకపెట్టిన పాలకూరని గ్రైండ్ చేసేసి చపాతీ పిండి కలుపుకుందాం. దీంట్లోకి లైట్గా ఉప్పు వేద్దాం, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి, ఉప్పుగా ఉంటుంది కాబట్టి లైట్గా చపాతీ పిండికి సరిపోయేంత జస్ట్ కొంచెం వేసాను. ఇంకా చపాతీ పిండి కలిపేద్దాం. గ్రైండ్ చేసేసా పాలకూరని. దీంట్లోకి కొంచెం వాటర్ వేసాను. ఇవి మనకు కావాల్సినంత కలుపుకోవటమే, చపాతీ పిండి ముద్దలాగా చేసేసుకోవటమే. పిండి ముద్ద కలపటం అయిపోయింది. అయితే పాలకూరలో కొంతమంది పచ్చిమిరపకాయ కానీ అల్లం కానీ వేసుకుంటారు, రెండు కలిపి వేసుకుంటారంటే వాళ్ళు టేస్ట్ని బట్టి. నేనైతే వేయలేదు, ఎందుకంటే పిల్లలకి మళ్ళీ కొంచెం కారంగా ఉంటుంది. ఆల్రెడీ మనం గ్రేవీ రెడీ చేసుకున్నాం కదా పన్నీర్ కర్రీ. ఓకే, ఇంకా ముద్ద అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. ఒక 10 మినిట్స్ చాలా అది నానిపోతే ఇది ఉంది. ఇది కూడా అయిపోయింది కర్రీ. అయితే దీంట్లోకి మనం ఏం చేద్దామంటే లాస్ట్న దీంట్లోకి కొంచెం పంచదార వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ వస్తుంది. పంచదార అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం హనీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి పంచదార వేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ చేసేసుకోవాలి, దోశ వేయాలి. పిల్లలకైతే పాలు కల్పించేసాను, వాళ్ళకి ఇవ్వాలి. ఎప్పటికప్పుడు అంట్లు తోమేసుకుంటాను, షింక్లో ఏమి ఉంచుకోను అది. ఇంకా నెక్స్ట్ చపాతీలు చేద్దాం, దోశలు వేయాలి. ఇంకా టైం అవుతుంది ఆఫీస్కి వెళ్ళటానికి మా వారికి, పిల్లలకి. ఇంకా పిల్లలకు కూడా పాలు ఇచ్చేస్తాను, ఎందుకంటే స్కూల్ టైం అవుతుంది, ఫాస్ట్గా కానీ చేయాలి ఇప్పుడు నేను. దీంట్లోకి కసూరి మేతి వేసాను. స్టవ్ ఆఫ్ చేసే ముందు కసూరి మేతి వేసేసి జస్ట్ ఒక్క 2 మినిట్స్ మగ్గని చేస్తే అయిపోతుంది. దీంట్లోకి మనం పెరిగేసి నానబెట్టాం కదా, అదే జస్ట్ మజ్జిగలా చేసి ఇంకా ఒక 2 స్పూన్స్ గోధుమ పిండి వేసుకుందాం. లైట్గా సాల్ట్ వేసేసి దోశ పిండిలాగా కలుపుకుందాం. చపాతీ ఒక పక్క చేస్తున్నాను, ఒక పక్క దోశ వేస్తున్నాను. చిన్న మంట మీద కాగనిద్దామనేసి ఫ్లేమ్ తగ్గించాను. చపాతీలు చేయటం అయిపోయిందండి. అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. నెక్స్ట్ కర్రీ కూడా వేసేస్తున్నాను. పెరగన్నం కూడా రెడీ చేసేసాను. ఇంకా లంచ్ బాక్సెస్ పెట్టేయటమే. బాలామృతంతో వేసిన దోశ ఇది. అయితే కొంచెం దోశ స్వీట్నెస్ ఉంది, టమాటా పచ్చడితోటి తింటుంటే మాత్రం చాలా బాగుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి మీరు కూడా.